Praise the Lord. దేవునికి స్తోత్రములు. మీ అందరికీ వందనాలండి. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామానికే మహిమ కలుగునుగాక. ఆయన నజరేయుడు, ఆయన లోకరక్షకుడు, ఆయన పాపరహితుడు, పాపము లేనివాడు. ఆయన మనందరి కొరకు పరమందు స్థలాలను సిద్ధపరచటానికి వెళ్ళిన రాజుల రాజు, ప్రభుల ప్రభు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమ దేవుళ్ళారా, ఉదయకాల సమయంలో daily Bread ఈ వాక్యాన్ని మనము చదువుకుందాం. ఏమండి, కుతూహలంగా ఆనందంగా ఉన్నారండి? దేవునికి మహిమ కలుగును. ఈ రోజంతా మేము చాలా శ్రమ అలసిపోయాం. అయినా కూడా దేవుని వాక్యము ఉదయం మరి మరుసటి రోజు అంటే ఈరోజు మరి మీరు వాక్యం వినాలి కదండి. ఈ దినవాక్యాన్ని మనం చదువుకుందాం. ఈ డైలీ బ్రెడ్లో లూకా సువార్త, లూకా సువార్త ఆరో అధ్యాయం అండి. లూకా ఆరు ఇరవై ఒకటి అండి, ఆరు ఇరవై ఒకటి. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. మరలా చదువుతానండి. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. ప్రేమటి దేవుళ్ళారా, ఇప్పుడు ఈ వాక్యం ఏంటున్నా అంటే మీరు కొందరు ఇప్పుడు కొందరు బాధల్లో దుఃఖాల్లో ఉండి ఉండొచ్చు కదండి. అయితే ఏంటి ఏంటన్నా పాస్టర్ గారు, ఏంటన్నయ్య గారు, ఈ ఇంతగా నేను భక్తి చేస్తున్నాను, ప్రార్థన మానేయట్లేదు, నేను దశంభాగాలు ఇస్తున్నాను, మందిరానికి వెళ్తున్నాను, నేనే పొరపాటు చేయట్లేదు, నేను కరెక్ట్ క్రమంగా ఉన్నానని నీలో నీవు బాధపడుతూ ఇంత చక్కగా భక్తి చేస్తున్నా, అయినా కూడా ఎందుకు నాకు ఈ శ్రమలని నువ్వు అనుకుంటున్నావా? ఈ శ్రమలు కొన్నాళ్ళ మట్టుకే. యేసు ప్రభు ఏమంటారు, దుఃఖపడుతున్న మీరు, ఏడుస్తున్న మీరు ధన్యులు, మీరు నవ్వుతారు అని. చూడండి, యోహాను సువార్తలో, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము, యోహాను సువార్త పదకొండవ అధ్యాయములో తెలిసిన సన్నివేశాలు ఇవన్నీ. వాక్యాన్ని శ్రద్ధగా వినండి. తెలిసిన సన్నివేశాలు, తెలిసిన విషయాలు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము, అందులో ప్రాముఖ్యమైనది ఏంటంటే పదిహేడవ వచనము నుండి పంతొమ్మిది వరకు చదువుతాను. యేసు వచ్చి అదివరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండెనని తెలుసుకుని బేతనీయలో యెరూషలే బేతనీయ యెరూషలేమునకు సమీపమే ఉండెను, దానికి ఇంచుమించు కోసెడు దూరము.
గనుక యూదుల్లో అనేకులు వారి సహోదరుని గూర్చి మార్తాను మరియను ఓదార్చుటకై వారి యొద్దకు వచ్చి ఉండిరి. ఏమండి, నాలుగు రోజుల తర్వాత బేతనియకు వచ్చాడు యేసు ప్రభు కదండి. బేతనియకు బేతనియలో ఎవరున్నారు? లాజరు. అప్పటికే ఆయన సమాధిలో ఉంచబడ్డాడు. అంటే ఈ సహోదరులు అండ్ ఈ సిస్టర్స్, ఆ ఫ్యామిలీ, అక్కడ ఉన్న బంధువులు, యూదా ప్రాంతంలో వచ్చిన బంధువులు వాళ్ళందరూ కూడా వాళ్ళని ఓదారుస్తూ ఉన్నారు, ఓదారుస్తూ ఉన్నారు. అందరూ దుఃఖ సాగరం మునిగి మునిగిపోయారు. వీళ్ళు కూడా, ఈ సహోదరులు, ఈ సిస్టర్స్ కూడా బాధలో ఉన్నారు. ఎన్ని రోజులండి? నాలుగు రోజులు. చెప్పండి ఏంటంటే నాలుగు రోజులు తిండి తిప్పట్లు లేవు. ఎందుకంటే సహోదరుడు లేడు కదండి. అప్పటి వరకు ఆడుతూ పాడుతూ చక్కగా కలిసిమెలిసి ఉంటున్న ఆ అన్నయ్య, ఆ సహోదరుడు లేడు. లేనప్పుడు వీరికి భయంకరమైన బాధ, దుఃఖము కలిగింది. ఇది నా వాక్యం ఏంటండి, ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. ఏమండి, మన నవ్వు ఏంటండి వింటున్నారా? మన నవ్వు ఎక్కడ ఉందో తెలుసా అండి? యేసయ్య రావడంలో ఉంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసు ప్రభు ఎప్పుడైతే బేతేలుకి వచ్చాడో, ఎప్పుడైతే అద్భుతం చేశాడో, వారి నోటి నిండా నవ్వు కలిగింది. Praise the lord, హల్లెలూయా. చూడండి, యోబు గ్రంథంలో ఉంటుంది, యోబు ఎనిమిది ఇరవై ఒకటి, యోబు ఎనిమిది ఇరవై ఒకటిలో ఇలా ఉందండి. ఎనిమిది ఇరవై ఒకటి, క్షమించండి, ఇరవై రెండులో, అయితే ఇంకనూ ఆయన నీకు నోటి నిండా నవ్వు కలగజేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును. హల్లెలూయా, స్తోత్రములు. ఏంటండి? అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలగజేయును, ప్రహర్షంతో నీ పెదవులను నింపును. ఏడ్చుతున్న మీరు, బాధపడుతున్న మీరు ధన్యులు, ధన్యులు. ఆ బాధ నాలుగు రోజులు మట్టుకే ఉంటుంది. ఏంటంటే ఎన్నాళ్ళండి? నాలుగు రోజులు మట్టుకే. ఎన్ని రోజులండి? నాలుగు రోజులు మట్టుకే ఉంటుంది. తర్వాత మీ నోటి నిండా దేవుడు నవ్వును కలగజేస్తాడు. Praise the lord, హల్లెలూయా. ఆది కాండము ఇరవై ఒకటి అధ్యాయములో ఇరవై ఒకటి ఇక్కడ మనం చూస్తామండి, ఇరవై ఒకటి ఆరులో ఉంటుంది. దేవుడు శార ఏమంటే, అప్పుడు శార శారమ్మ ఉంటుంది చూడండి, దేవుడు నాకు నవ్వు కలుగజేసాను. ఏం కలుగజేశాడంట? దేవుడు బాధల్లో ఉన్నావా? శ్రమల్లో ఉన్నారా? కష్టాల్లో వేసారిపోయాయి, శ్రమలు అలల్లా కెరటల్లా కొట్టేస్తా ఉన్నాయా? భయపడకండి. నాలుగు రోజులే బాధలు. ఎన్ని రోజులండి? జస్ట్ నాలుగు రోజుల తర్వాత ఆ మరుసటి రోజు నుండి నీకు నోటి నిండా నవ్వు. శారమ విషయంలో బాధలే, శారమ విషయంలో బాధలు కదండి. దేవుడు ఏం చేశాడు? నోటి నిండా నవ్వునిచ్చాడు. యోబు కూడా నోటి నిండా నవ్వు కలిగింది. కొన్నాళ్ళు మట్టుకే, కొన్నాళ్ళే బాధలు, తర్వాత నోటి నిండా. ఎవరింకా మరియా మార్తం వారు కొన్ని కూడా కొన్నాళ్ళే, జస్ట్ కొన్ని రోజులే, నాలుగు రోజులు మట్టుకే. తర్వాత నోటి నిండా నవ్వును కలగజేశాడు. దేవుడు మీకు నోటి నిండా నవ్వును కలగజేయునుగాక. ఆమేన్. శ్రమలు నాలుగు రోజులు మట్టుకండి, బాధపడమకండి, నాలుగు రోజులే ఉంటాయి. తర్వాత దేవుడు మీకు నోటి నిండా నోటి నిండా మీరు ఇక మీకు ఆ సంతోషము ఇక వర్ణించలేని సంతోషాన్ని, ఆ నవ్వును దేవుడు మీకు దయచేయబోతున్నాడు. అటు కృప దేవుడు మీకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడ పరిశుద్ధుడగు దేవానికి స్తోత్రములు. అయ్యా అయ్యా ఇప్పుడు ఏడుచుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. అయ్యా ఈ నాలుగు రోజుల మట్టుకే మా బాధలు కష్టాలు, కానీ తర్వాత మా నోటి నిండా నవ్వు కలుగజేసే దేవుడు ప్రభునికి స్తోత్రం. ఈ వాక్యమైన ప్రతి బిడ్డ ప్రభా సమస్యలు నా నాలుగు రోజులు మట్టుకే అని తెలుసుకుని తర్వాత నా ప్రభు నోటి నిండా నవ్వు కలుగజేస్తాడని విశ్వాసంతో ఉండినట్లు కృప చూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.